Hi friends, welcome to the channel. పులావ్లోకైనా చపాతీలోకైనా సూపర్గా ఉండే ఆలు కుర్మా చేసుకోబోతున్నాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ ఎక్కనివ్వాలన్నమాట. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చక్కగా ఆయిల్ అయితే వేసుకొని అదే హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, ఇంకా కరివేపాకు, పచ్చిమిరపకాయ ఈ మూడు అయితే దాంట్లో అయితే వేసేసుకోవాలన్నమాట. చక్కగా వేయించుకోవాలి. ఒకసారి తిప్పేసి మూత అయితే పెట్టేసుకోవాలన్నమాట. మూత తీసి ఒకసారి చూడాలి. వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొబ్బరి పేస్ట్ ఈ రెండు అయితే వేసుకొని తిప్పేసుకోవాలి. చక్కగా వాటిని కూడా వేయించుకోవాలి. తిప్పుకొని ఒకసారి వేగించిన తర్వాత చక్కగా వేయించేసుకోవాలి. దాని తర్వాత టమాటో ముక్కలు అయితే వేసేసుకోవాలన్నమాట. టమాటో పీసులు వేసేసుకొని ఇంకోసారి తిప్పేసుకోవాలి. చక్కగా చక్కగా తిప్పేసుకోవాలన్నమాట. తిప్పుకున్న తర్వాత ఇంకొకసారి మూత పెట్టేసుకొని వేయించుకొని తర్వాత మూత తీసి చూడాలి. ఇంకొకసారి తిప్పేసుకోవాలి చక్కగా. పచ్చిమిరపకాయ, టమాటో, ఇంకా కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉల్లిపాయ ఇవన్నీ చక్కగా వేగుతాయి అన్నమాట. తర్వాత కారం అయితే వేసేసుకోవాలి. దాంట్లోనే కొత్తిమీర కూడా వేసుకోవాలి. చక్కగా ఇంకొకసారి తిప్పేసుకోవాలన్నమాట. తిప్పేసుకొని మరొకసారి మూత పెట్టేసుకోవాలి. మూత తీసి వేయించుకోవాలి. ఇంకొకసారి తిప్పుకొని వేగినాయో లేదో చూసుకోవాలి. దాని తర్వాత ఉడకబెట్టుకున్న ఆలూస్ అయితే వేసేసుకోవాలి, కోసుకున్నవి. చక్కగా ఇంకా తిప్పుకోవాలి. ఎక్కువగా తిప్పొద్దు, మ్యాష్ అయిపోతాయి ఉడకబెట్టింది కదా. లైట్గా అలా తిప్పేస్తే చాలు. చక్కగా తిప్పిన తర్వాత ఇంకొకసారి మూత అయితే పెట్టేసుకోవాలి.
ఇంకొకసారి మూత తీసి చూడాలి. వాటర్ వేసాను, వాటర్ వేసింది క్లిప్ తీయడం మర్చిపోయాను, అందుకే అలా ఉంది. మీకు ఎంత కావాలో అంత వాటర్ అయితే వేసేసుకోవాలి. మూత పెట్టుకొని మళ్ళీ మూత తీసి చూడాలన్నమాట. చక్కగా ఇంకొకసారి తిప్పేసుకోవాలి. ఉడికిందో లేదో చూసుకోవాలి. చక్కగా మంచి స్మెల్ వచ్చేస్తుంది. ఇంకా స్టవ్ ఆన్ చేసేసుకోవాలి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చక్కగా తిప్పేసుకున్నాక అంతే.